హలో అండి, welcome back to Jireh Vlogs. నేనైతే ఈరోజు bendakaya రొయ్యలు తాలింపు పెట్టాలనుకుంటున్నాను అండి. ఇది చేస్తున్నా, మీలో చాలామంది తెలిసే ఉంటుంది. నేనైతే చేస్తున్నాను. వీటికి నేను బెండకాయలు తీసుకున్నాను, ఒక కప్పు రొయ్యలు, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా ఫస్ట్ మనం కుక్ చేసేసుకోవాలి. ఎలానో చూపిస్తాను రండి. మొత్తం బెండకాయలు ఏవైతే నేను కట్ చేసుకున్నానో వేసేసాను. అండ్ ప్రాన్స్ వేసేస్తున్నా. ఏవైతే ఉల్లిపాయలు కట్ చేసుకున్నానో అవి కూడా వేసేస్తున్నాను. మొత్తం వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని మనం వీటిని కుక్ చేసేసుకోవాలన్నమాట. ఇది కుక్ చేసుకున్నాక దీన్ని తాలింపు పెట్టాలి. ఇప్పుడు నేను ఇందులో సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ అన్నీ వేసి చూపిస్తాను. ఇప్పుడైతే నేను 2 టీ స్పూన్ల కారం వేస్తున్నా అండి. 1.5 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు నేను ఏదైతే చింతపండు జ్యూస్ తీసి పెట్టుకున్నా అండి, దీన్ని నేను ఇప్పుడు ఇందులో యాడ్ చేసేస్తున్నాను. మనం ఆయిల్ వేయకుండానే దీన్ని ఉడికించేసేయాలన్నమాట. ఇప్పుడు నేను వేసేసాను కదా, ఇది నేను ఒకసారి కలిపేసి స్టవ్ ఆన్ చేస్తాను. నేను ఇంకా ముందు స్టవ్ ఆన్ చేయలేదండి. ఇవన్నీ మనం వేసుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. నేను ఒక 2 టమాటోస్ కూడా కట్ చేసుకున్నాను అండి, ఇవి కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తం మిక్స్ చేసేసి నేను కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్కి ఆపేస్తాను. చూసారు కదా, చూడండి నేను మూత పెట్టేస్తున్నా. 2 విజిల్స్ వచ్చాక నేను ఆపేస్తాను. ఆవిరైతే పోయిందండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూస్తాను. చూసారు కదా, కుక్ అయిపోయింది. ఇది ఇప్పుడు నేను కొంతసేపు ఉడికిస్తాను, అప్పుడు తాలింపు పెడతాను అన్నమాట. కొంచెం వాటర్ ఉన్నాయి కదా, వాటర్ పోయే వరకు కొంచెం. చూస్తున్నారు కదా, చూసారు కదండి, దగ్గరికి అయితే అయిపోయింది. నేను ఇప్పుడు తాలింపు పెట్టేసుకుంటాను. ఈ పక్కన అయితే స్టవ్ బాండీలు పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. నేను పోపు వేసేసుకొని తాలింపు పెట్టేసుకోవడం. నేను ఇంతకు ముందు ఆయిల్ వేయలేదు కాబట్టి కొంచెం ఎక్కువనే నేను ఆయిల్ వేస్తున్నాను. జీలకర్ర వేసాను నేను, కొంచెం ఆవాలు వేస్తాను. పట్టుకు ఫాస్ట్గా పొంగిపోద్ది. మీకు ఆల్రెడీ తెలుసు నేను నువ్వుల నూనె యూస్ చేస్తున్నాను, అందుకని నురుగు వస్తుంది. వెల్లుల్లి అయితే వేసేస్తున్నాను. యాడ్ చేసండి. ఇప్పుడు నేను వెల్లుల్లి దంచి పెట్టుకున్నాను, అది కూడా యాడ్ చేసేస్తున్నాను.
కొంచెం ఇంగువ వేస్తాను. బాగా వేగిన తర్వాత మనం పోపు వేసేయాలి. చూస్తున్నారు కదా, ఇటువంటి కర్రీస్లో ఆ ఎండుమిర్చి అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా తాలింపు పెట్టుకునేది కారంగా ఉన్నవి చూసుకొని తీసుకోవాలి ఎండుమిర్చి మనం తీసుకునేటప్పుడు. ఎందుకంటే ఇలా ఫ్రై చేసుకున్నవి వేసుకునేప్పుడు ఇటువంటి కర్రీస్లో టేస్ట్ బాగుంటాయి మిర్చి. వేగిపోయాను, నేను ఇందులో వేసేస్తున్నా తాలింపు. చూసారు కదండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి bendakaya రొయ్యల తాలింపు. Thank you. ఎవరైనా నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.